గ్రామానికి రావడం జరిగింది. గౌరవనీయులైనటువంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ రాజశేఖర్ బాబు ఆదేశాల ప్రకారంగా మేము ఈ యొక్క గ్రామాలను విజిట్ చేస్తూ ప్రజలను సైబర్ నేరాల పట్ల, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్ పట్ల, అలాగే వివిధ చట్టాల పట్ల అవగాహన కలిగిస్తే కొద్దిలో కొద్దిగా మనము నేరాలను అరికట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈరోజు మేము మీ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే సైబర్ నేరాలు, ఓటీపీ మోసాలు అయితేనేమి, ఆన్లైన్ మోసాలు అయితేనేమి, ఆధార్ అప్డేట్ మోసాలు అయితేనేమి, డిజిటల్ అరెస్టులు అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ మధ్య సైబర్ నేరగాళ్ళు పంజా విసురుతున్నారు. అమాయకులైనటువంటి ప్రజల నుంచి డబ్బును దోచుకోవడానికి ఎక్కడో ఏసీ రూముల్లో కూర్చొని కంప్యూటర్ ఆపరేట్ చేస్తూ మన యొక్క ఇన్ఫర్మేషన్ లాగి మన ఖాతాల్లోని డబ్బు అంతా కూడా అయిపోజేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళే దురాశతో తమ యొక్క ఖాతాలను లోని డబ్బును పోగొట్టుకుంటున్నారు. మొన్నటికి మొన్న బెంగళూరులో ఆమె జీతమే నెలకు 15 లక్షలు, జీతం 15 లక్షలు. ఆమె ఒక డిజిటల్ అరెస్టుకు లోనై దాదాపుగా 3 నెలల కాలం నుంచి వాడు బెదిరిస్తూ ఆ అమ్మాయి ఖాతా నుంచి 32 కోట్ల డబ్బు లాగాడు. ఈమె జీతం కాకుండా పక్కన ఫ్రెండ్స్తో అప్పులు తీసుకొని ఇల్లు తాకట్టు పెట్టి ఈ ఏ విషయాలు ఆమె ఒంటరిగానే అనుభవిస్తుంది. కానీ కనీసము 1930కు కాల్ చేసి చెప్తాము లేదా దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పేసి ఆలోచన లేకుండా అంతా చదువు చదువు ఉన్నతమైన చదువు చదివిన వాళ్ళే డబ్బులు పోగొట్టుకుంటున్నారు.